మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పనికి పోయి వీళ్ళే వస్తారు కానీ నేను పనికి పోయాను. రాంగా చేతి పట్టుకుని ఎప్పటికీ చేతి పట్టుకొని తీసుకొస్తుంది మా పెద్దమ్మ.
ఫోన్ మాట్లాడకుండా స్పీడ్ వచ్చిండు, స్పీడ్ వచ్చిండు, డైరెక్ట్ గుద్దిండు.
ఒకళ్ళు పంపించం, ఇద్దరు పంపిస్తాం ఎప్పుడైనా. ఇద్దరు కలిసే పోతారు వాళ్ళు.
నమస్తే, welcome to Suman TV. అజాగ్రత్త, నిర్లక్ష్యపు డ్రైవింగ్ వల్ల ఒక నిండు పసి ప్రాణం బలైపోయింది. చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామానికి చెందిన మహి, బొల్లి మహి అనే ఆరేళ్ల చిన్నారి టాటా ఏసీ కింద పడి మృతి చెందడం జరిగింది. గత 2 రోజుల క్రితం కూడా ఇదే రోడ్ లో అతి వేగంగా వచ్చిన టాటా ఏసీ కూడా ఇట్లా నడుచుకుంటా వెళ్ళే స్కూల్ నుంచి సాయంత్రం పూట స్కూల్ విడిచిపెట్టడం జరిగింది. సరదాగా అక్కా చెల్లెళ్ళు ఇద్దరు కూడా నడుచుకుంటూ రావడం అయితే జరిగింది. ఇదే ప్లేస్ లో కూడా వారికి యాక్సిడెంట్ అయితే జరగడం అయితే జరిగింది. ఎందుకంటే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి, అసలు ఎలా జరిగింది ఈ ప్రమాదం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక 5 నిమిషాలైతే అక్కతో పాటు ఇంటికి చేరుకుని ఆహ్లాదంగా ఆడుకునే పాప అనంత లోకాలకు చేరడం మాత్రము చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అక్కతో పాటుగా ఆమె స్కూల్ విడిచిపెట్టగానే కూడా ఇంటికి వస్తున్న సమయంలో కూడా ఆ టాటా ఏసీ అజాగ్రత్తగా నడిపి ఆ అతివేగం నడపడం కూడా అది చెల్లె చేయి పట్టుకొని నడిపించే వాళ్ళ అక్క కూడా ఒకటేసారి చెల్లె మరణించడంతో కూడా షాక్ గురైంది పాప కూడా. ఆ పాప కూడా ఇక్కడే ఉందంటే వాళ్ళతో మనము మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేది కూడా వాళ్ళ నాన్న కూడా ఉన్నారు, వాళ్ళతో మనం మాట్లాడించాము. అన్న చెప్పండి, అసలు ఎట్లా జరిగింది అన్న ప్రమాదం? పాప ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అసలు?
పాప 6 వెళ్ళి 7 పడ్డదన్న. స్కూలుకు పోయారు. పొద్దున నేనే దింపిన, సాయంత్రం పనికి పోయినా. పనికి పోయి వీళ్ళే వస్తారు కానీ నేను పనికి పోయాను. రాంగా చేతి పట్టుకుని ఎప్పటికీ చేతి పట్టుకొని తీసుకొస్తుంది మా పెద్దమ్మ. నడుచుకుంటూ వస్తా అంటే అది వెనకకి వచ్చి గుద్దిందట. నేను లేను, నేను అంబులెన్స్లో పోతుంటే తర్వాత నేను అందిన. అంతే అన్న.
ఎట్లా జరిగిందంటే ప్రమాదం? అంటే అది స్పీడ్ ఎట్లా వచ్చిందా టాటా ఏసీ, ఏం జరిగిందని చెప్పి మీ పాప ఏం చెప్పింది మీకు?
స్పీడ్గా వచ్చిందట. స్పీడ్గా వస్తేనే 2 టైర్లు ఎక్కినాయి. స్పీడ్గా రాకపోతే కుదురుతూనే బ్రేక్ కొట్టపోనా. 2 టైర్లు ఎక్కినా ఉంటే స్పీడ్ లేకపోతే ఎట్లా 2 టైర్లు ఎట్లా ఎక్కుతాయి? ఫోన్ మాట్లాడుతున్నట. ఇద్దరు ఉన్నారట అన్న, ఫోన్ మాట్లాడుతున్నట. అంతే అన్న.
చూడొచ్చు, అంటే ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవింగ్ చేయడం వల్ల కూడా ఒక నిండు పసి ప్రాణం అయితే బలైపోయింది. అంటే మనతో పాటు వాళ్ళ మహి వాళ్ళ అమ్మ కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, అంటే ఎన్ని గంటలకు తోలారు పిల్లలకి స్కూల్ కి, అసలు ఏం జరిగింది?
రోజు పిల్లల్ని రోజు రెడీ చేసి 9 గంటల వరకు స్కూల్కు పంపిస్తాం ఇద్దరిని. రోజులాగానే పంపించినాం. రోజులాగానే పంపించి జాగ్రత్తలు చెప్పి రోడ్డుకు ఎప్పుడైనా ఎడమ సైడ్కు పోవాలి, ఎడమ సైడ్ నుండి ఓర్రి అట్లనే పోయి ఆడికి పోయిన తర్వాత స్కూల్ వదిలేసినాక కూడా మళ్ళీ ఎడమ సైడ్కే రావాలి, మీరు జాగ్రత్తగా పట్టుకొని రోడ్డు దిగి రావాలి, రోడ్డు ఎక్కద్దు, రోడ్డు దిగి పక్క నుండి ఎడమ సైడ్ నుండి రావాలి అని చెప్పినాం. రోజు లాగానే మా పిల్లలు ఎడమ సైడ్ నుండి వస్తారు, రోడ్డు దిగే నడుచుకుంటూ వస్తారట. మేము లేము, మేము పనికి పోయినాం. రోజు లాగే వస్తారు వాళ్ళు. వాళ్ళు వస్తా అంటే వెనుక నుంచి వచ్చి గుద్దిందట. అది సడన్ గా అయిన వాళ్ళు ఈ పాప చేయబట్టుకొని తీసుకొస్తా అంటే గుద్దిన వాళ్ళు భయపడి వదిలేసిందట. లేకపోతే ఈ పాప కూడా ఏమవునో తెలియదు, అట్లా జరిగిపోయింది. అది సెల్ ఫోన్ మాట్లాడుకుంటా అచ్చుడు అట్లా చేసుడంటే ఎంత అది ఘోరం కదా అది.
రోజు వచ్చేవారా ఇట్లా? అంటే వాళ్ళిద్దరూ రోజు స్కూల్ కు కలిసి వెళ్తారా ఎట్లా?
రోజు కలిసి వెళ్తారు ఇద్దరు, రోజు కలిసి వెళ్తారు, రాంగ కూడా కలిసి వస్తారు ఇద్దరు. ఒకళ్ళు పంపియం, ఇద్దరు పంపిస్తాం ఎప్పుడైనా. ఇద్దరు కలిసే పోతారు వాళ్ళు, కలిసి వస్తారు. స్కూల్ వదిలేసినాక అందరితో పాటుగా కలిసి వస్తారు వాళ్ళు.
వాళ్ళ అక్క కూడా ఉంది, పాప మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న ఏం జరిగింది అసలు ఆ రోజు, చెల్లెకి ఏమైంది అసలు నాన్న?
అంటే మేము వస్తున్నాం అంకుల్ స్కూల్ నుంచి. స్కూల్ నుంచి వస్తుంటే ఫోన్ మాట్లాడుకుంటూ స్పీడ్ వచ్చిండు, స్పీడ్ వచ్చిండు, డైరెక్ట్ గుద్దిండు. గుద్దిన వాళ్ళే నేను తొందర ఇచ్చిపెట్టిన, నాకు భయం అయింది. ఇచ్చిపెట్టిన వాళ్ళ మళ్ళీ అటు గుద్దుకో వెళ్ళిండు. పోతే ఇంకా భయం అయింది. భయం అయితే మా మమ్మీని తీసుకొద్దామని వెళ్తుంటే మమ్మీ వచ్చింది. వచ్చినాక హాస్పిటల్కి తీసుకెళ్ళిండు. అక్కడ
ఎన్ని గంటలకు వెళ్ళారు మీ స్కూల్? అంటే విడిచిపెట్టంగానే బయటకు వచ్చారా ఎట్లా?
విడిచిపెట్టంగానే బయటికి వచ్చినాం. బయటికి వచ్చినాక కొంచెం దూరం వచ్చినాం. వచ్చినాక ఇంకా మెల్లగా నడుచుకుంటూ వెళ్తుంటే స్పీడ్గా వచ్చిండు. స్పీడ్గా వచ్చిన వాళ్ళ వచ్చి తుక్కని గుద్దిండు. భయం అయింది, అందుకే విడిచిపెట్టిన.
ఎక్కడెక్కడ దాకినాయి చెల్లెకి దెబ్బలు మరి? ఎట్లా?
ఇక్కడ తాకింది, ఇక్కడ తాకింది, ఇగో ఇక్కడ తాకింది, ఇక్కడ తాకింది, ఇక్కడ తాకింది, అంతే.
అంటే పాప కూడా అంటే యాక్సిడెంట్ అయినప్పుడు కలారా చూడడం కూడా ఆమె షాక్ అయితే గురైన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ అజాగ్రత్తగానే ఇది మొత్తం చూసుకున్నట్టయితే కూడా ఆ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే కూడా ఈ యాక్సిడెంట్ జరిగిందని కూడా మనము చూసుకోవచ్చు. ఎందుకంటే ఒక నిండు పసి ప్రాణం బలైపోవడం మాత్రం ఆ తల్లిదండ్రులకు మాత్రము దుఃఖాన్ని మిగిల్చిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ జగదీష్తో సతీష్, sumantv, సిద్దిపేట.
పనికి పోయి వీళ్ళే వస్తారు కానీ నేను పనికి పోయినాం. రాంగా చేతి పట్టుకుని ఎప్పటికీ చేతి పట్టుకొని తీసుకొస్తుంది మా పెద్దమ్మ.
ఫోన్ మాట్లాడుకుంటా స్పీడ్ వచ్చిండు, స్పీడ్ వచ్చిండు, డైరెక్ట్ గుద్దిండు.
ఒకళ్ళు పంపించం, ఇద్దరు పంపిస్తాం ఎప్పుడైనా. ఇద్దరు కలిసే పోతారు వాళ్ళు.